డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ తిరగలేక అగచాట్లు పడుతున్నారా? డ్రైవింగ్ లైసెన్స్ కోసం మీ సమయమంతా వృధా అవుతోందా? ఈ కష్టాల నుంచి సామాన్యుడికి ఉపశమనం కలిగిస్తూ కేంద్ర ప్రభుత్వం నూతన లైసెన్స్ పొందటానికి సులభతరమైన విధి విధానాలని రూపొందించింది. ఇకపై డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఆర్టీఓ ఆఫీస్కు వెళ్లనవసరం లేదు. తక్కువ సమయంలోనే డ్రైవింగ్ లైసెన్స్ పొందవచ్చు. ఈ నూతన చట్టం జూన్ 1వ తేదీ నుంచి అమలులోకి వస్తుందని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది.
నూతన నిబంధనల ప్రకారం ఇకపై వాహనదారులు ప్రభుత్వ ప్రాంతీయ రవాణా కార్యాలయం ఆర్టీఓలో డ్రైవింగ్ పరీక్షకు హాజరు కావాల్సిన అవసరం లేదు. ఆర్టీఓ ఆఫీస్కు వెళ్లటానికి బదులుగా మీరు ప్రైవేట్ ట్రైనింగ్ సెంటర్ల వద్ద డ్రైవింగ్ టెస్టుకు హాజరు కావచ్చు. వారు డ్రైవింగ్ పరీక్షలు నిర్వహించి వాహనదారుడికి ఓ సర్టిఫికేట్నిస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకొని ఆర్టీఓ ఆఫీస్లో ఇవ్వాల్సి ఉంటుంది. దానితో పాటు పలు పత్రాలు సమర్పించాలి. ఈ నిబంధనల ముఖ్య ఉద్దేశం నేరుగా ఆర్టీఓ ఆఫీసులకు వెళ్లాల్సిన అవసరాన్ని తగ్గించటం, పూర్తిగా ఆన్లైన్ ద్వారా లైసెన్స్ జారీ చేయటం. దీని ద్వారా సమయం కలిసొస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ డ్రైవింగ్ శిక్షణా కేంద్రం ఏర్పాటుకు పలు నిబంధనలు పెట్టింది. లైట్ మోటార్ వెహికల్ డ్రైవింగ్ శిక్షణ కోసం అయితే 1 ఎకరం భూమి కలిగి ఉండాలని స్పష్టం చేసింది. అలాగే 4 వీలర్ శిక్షణ కోసం అయితే మరో 2 ఎకరాల భూమి అదనంగా ఉండాలని పేర్కొంది. అన్ని రకాల సౌకర్యాలు కలిగి ఉంటే వారికి ప్రభుత్వం లైసెన్స్ జారీ చేస్తుంది. అలాగే అందులో ఉండే ట్రైనర్లకు కనీసం హై స్కూల్ డిప్లొమా అర్హత తప్పనిసరి చేసింది కేంద్రం. కనీసం 5 ఏళ్ల డ్రైవింగ్ అనుభవం ఉండాలని నొక్కి చెప్పింది. బయోమెట్రిక్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సిస్టమ్స్ మౌలిక అంశాలపై అవగాహన ఉండాలని తెలిపింది. లైట్ మోటార్ వెహికల్ శిక్షణ 4 వారాల్లో లేదా కనీసం 29 గంటల్లో పూర్తి చేయాలని వివరించింది. అలాగే ఈ శిక్షణ 2 విభాగాలుగా ఉండాలి. థియరీ కోసం 8 గంటలు, ప్రాక్టికల్ కోసం 21 గంటలు కనీసం కేటాయించాల్సి ఉంది. హెవీ మోటార్ వెహికల్స్ అయితే 38 గంటల కనీస శిక్షణ, 8 గంటల థియరీ ఎడ్యుకేషన్, 31 గంటల ప్రాక్టికల్ శిక్షణ తప్పనిసరి. కొత్తగా లైసెన్స్ తీసుకునేందుకు యత్నించే వాళ్లు ఈ నిబంధనలు దృష్టిలో ఉంచుకోవాలని తెలిపింది.